మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో కాల్పుల ఘటనపై కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఘాటుగా స్పందించారు. ఉత్తరప్రదేశ్ సర్కార్ పక్షపాత ధోరణి, తొందరపాటు చర్యలతోనే కాల్పులు జరిగాయని ఆరోపించారు. అన్ని పక్షాల మాట వినకుండా యూపీ ప్రభుత్వం చేసిన అనుచిత చర్య పరిస్థితిని మరింత దిగజార్చిందని, మరణాలకు దారితీస్తుందని విమర్శించారు. దీనికి బీజేపీ ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు రాహుల్ గాంధీ. హింస, కాల్పుల్లో చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు ఆయన. హిందూ ముస్లిం సమాజాల మధ్య చీలికలు తెచ్చేందుకు, వివక్షను సృష్టించేందుకు బీజేపీ అధికారాన్ని ఉపయోగించుకుంటోందని ఆరోపించారు రాహుల్ గాంధీ. ఇది యూపీకి గానీ దేశానికి గానీ ఏమాత్రం ప్రయోజనం కలిగించదన్నారు. సంభాల్లో వివాదంపై వీలైనంత త్వరగా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని న్యాయం చేయాలని కోరారు ఆయన. శాంతి స్థాపనకు ప్రజలంతా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.